Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలో ఇప్పటివరకు rythu bharosa పేమెంట్ గురించి నేను చాలా వీడియో చేయలేదు. మొత్తానికి rythu bharosa పేమెంట్ అయితే గత ప్రభుత్వాలు రైతు బంధుగా ఇచ్చాయి. అయితే rythu bharosa పేమెంట్ మూడు ఎకరాల వరకు ఇంకా పడలేవని చెప్పి చాలా మంది సోదరులు చెప్తున్నారు. మొత్తానికి సోమవారం నుంచి నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఆ పై చిరుకు అంటే లిమిట్స్ పెట్టకుండా దీనికి సంబంధించి rythu bharosa పేమెంట్ మాత్రం నగదు క్రెడిట్ కాబోతుంది. దీనికి సంబంధించి పేమెంట్ ఎప్పటిలోగా జమ కాబోతున్నాయి, మరి వస్తాయా రావా అని చాలా మంది టెన్షన్ ఉంది. ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our so friends, మొత్తానికి మొత్తంలో ఈ rythu bharosa పేమెంట్ అనేది మొత్తానికి మనకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమీక్ష సమావేశం నిర్వహించి కొన్ని సాంకేతిక కారణాల వల్ల, కొన్ని సాంకేతిక ఇష్యూస్ వల్ల ఈ పేమెంట్ రాలేవని చెప్పి చాలా క్లియర్గా వెల్లడించారు. మొత్తానికి ఎటువంటి లిమిట్స్ లేకుండా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాగులో అంటే వ్యవసాయానికి యోగ్యంలో ఉన్నటువంటి భూములన్నిటికీ మొత్తానికి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నగదు జమ చేయాలని సర్కారు మాత్రం సన్నద్ధమైంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మొత్తం అన్ని కూడా మీకు అన్ని జిల్లాల వారీగా ఇప్పటి వరకు మొత్తానికి rythu bharosa పేమెంట్ ఎంతమందికి క్రియేట్ అయ్యాయి, అలాగే నెక్స్ట్ ఇంకా ఎన్ని వేల కోట్ల రూపాయలు కావాల్సి ఉంది, ఆల్ ఓవర్గా ఎన్ని కోట్ల రూపాయలు బడ్జెట్లో అంటే అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్లో కేటాయించారు, ఆ డీటెయిల్స్ అన్ని మీకు వీడియోలో లింక్ ఇచ్చాము. అలాగే rythu bharosa స్కీమ్కి ఎంతమంది ఎంతమంది ఎలిజిబిలిటీ ఉన్నారు, మొత్తానికి సోమవారం నుంచి యథావిధిగా rythu bharosa పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయి. ఇది అక్షరాల నిజం. చాలా మంది సోదరులు ఏదో సార్ ఇది ఓల్డ్ వీడియో అని చెప్పేసి రకరకాల మీరు కావాలని చెప్తున్నారు చెప్పేసి రకరకాల మాట్లాడుతున్నప్పటికీ మొత్తానికి మొత్తంలో ఈ rythu bharosa పేమెంట్ మాత్రం మీకు అక్షరాల నిజం. మొత్తానికి ఎకరానికి నాలుగు ఎకరాల వరకు పడితే ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ముప్పై వేల రూపాయలు మీ అకౌంట్లో నగదు జమ కాబోతున్నాయి. సో జమ కాని పక్షంలో ప్రభుత్వం ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చింది, అలాగే బ్యాంక్ అధికారుల నెంబర్ కూడా ఇచ్చింది. ఆల్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియో కింద లింక్ రూపంలో అప్గ్రేడ్ చేయడం అనేది. మొత్తానికి rythu bharosa స్కీమ్ గురించి ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ మీకు అందుబాటులో ఉంటుంది. సో ఈ స్కీమ్ గురించి కావచ్చు, rythu bharosa పేమెంట్ గురించి కావచ్చు, మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని అండ్ ఒపీనియన్ని తెలియజేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక వందలాది మంది ఫార్మర్స్కి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.